హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్నవారు బయటికి వెళ్ళి డ్యూటీ చేయాలంటే కష్టం కదా. అలాంటప్పుడు ఈ మధ్య ఎక్కువ మంది యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకుంటున్నారు. యూట్యూబ్ ఛానల్లోకి రాగానే అమౌంట్ అయితే రాదండి, చాలా టైం పడుతుంది. కొంతమందికి అయితే రీల్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈజీగా సక్సెస్ అవుతారు. అందులో ఫేస్ చూపించిన వాళ్ళైతే అసలే సక్సెస్ అవడం చాలా కష్టం అండి. ఇవన్నీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే తెలియదు కదా, స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా తెలియదు. అలా వీడియో చూసి డిసైడ్ అవ్వండి చేయాలా వద్దా అని. చాలామంది అనుకుంటారు, మా రిలేటివ్స్ ఎక్కువ మంది ఉన్నారు, ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉన్నారు, ఈజీగా సక్సెస్ అయిపోతాం, వాళ్ళు వీడియోస్ చూస్తే ఈజీ సక్సెస్ అయిపోతాం కదా అని అనుకుంటారు. కానీ అది చాలా తప్పండి. వాళ్ళైతే మన వీడియోస్ అస్సలు చూడరు. చెప్పాలంటే మన సబ్స్క్రైబర్సే ఇంకా మంచి ఇంట్రెస్ట్గా మన వీడియోస్ని చూస్తారు. మీరు ఈ రిలేటివ్స్ మీద, ఫ్రెండ్స్ మీద ఆధారపడి అయితే ఈ యూట్యూబ్ ఛానల్ అస్సలు పెట్టకండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, నడిపిస్తున్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే తెలియదు కదా. అందుకే నేను చెప్తున్నాను. కొంతమంది అయితే మన ముందు వీడియోస్ చేయట్లేదా అని అడుగుతారు, మన వెనకాల మన వీడియోస్ గురించి మాట్లాడుకుంటారు, అలా చేస్తుంది ఇలా చేస్తుందని. ఎప్పటికప్పుడు మనకి ఎవరిదో ఒకరి ద్వారా తెలుస్తుంది కదా గురించి, మన వీడియోస్ గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారు అని. అప్పుడు మనం ఫీల్ అవ్వకుండా ఉండగలము అంటేనే యూట్యూబ్ ఛానల్లోకి రండి. పర్లేదు నేను సక్సెస్ అయ్యేంత వరకు ఉంటాను అంటే ఉండొచ్చండి. ఇది యూట్యూబ్ అనేది మంచి ఆపర్చునిటీ, యూట్యూబ్ అనేది మంచిదే అండి. ఎందుకంటే ఇంటికాడ ఉండి మనం చేసుకునే వంటలు అవే కదా మనం పెట్టేది. మనం దీనివల్ల ఖర్చు ఏమైతే పెట్టట్లేదు కదా, మనం దీనివల్ల ఎక్కువ అమౌంట్ అయితే ఎక్కువ ఏం ఖర్చు పెట్టట్లేదు కదండి. ఇంటికాడ ఉండి చేసే వీడియోసే కదా మనం పెట్టేది. మీకు పర్లేదు, ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఇంట్రెస్ట్గా పెడతానంటే పెట్టొచ్చు. వ్యూస్ రానప్పుడు నాకేమనిపించేదంటే చక్కగా ఇంట్లో ఉండకుండా మనకి ఎందుకు ఈ పని అనిపించేదండి. తర్వాత ఏమనుకున్నానంటే ఖాళీగా ఉండేటప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ ఫోనే కదా చూస్తాం, ఆ ఫోన్ చూసే బదులు మన వీడియోస్ మనం ఎడిటింగ్ చేసి పెట్టుకుంటే బెటర్ కదా అనిపించింది. ఏదైనా మనం ఆ ఖాళీ టైంలో ఫోనే కదా చూసేది. అందువల్ల మళ్ళీ నేను వీడియోస్ ఇంట్రెస్ట్గా పెట్టాలని ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేశాను అండి. మన రిలేటివ్స్, మన ఫ్రెండ్స్ అయితే అస్సలు మన వీడియోస్ చూడండి. వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని అయితే మీరు యూట్యూబ్ ఛానల్ అస్సలు స్టార్ట్ చేయొచ్చు. మీరంటూ పర్లేదు నేను సబ్స్క్రైబర్స్ తెచ్చుకోగలను, మన వ్యూస్ పర్లేదు ఎంత టైం అయినా వెయిట్ చేసి ఇలా వీడియోస్ చేసుకుంటానంటే చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళు ఎంతోమంది అండి, సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఒకవేళ యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకుంటే ఫస్ట్ అయితే షార్ట్స్ ఎక్కువగా పెట్టండి, సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వస్తారు. షార్ట్స్ పెట్టండి, లాంగ్ వీడియోస్ పెట్టండి. లాంగ్ వీడియోస్ వల్ల అమౌంట్ ఎక్కువ వస్తుందండి. షార్ట్స్ వల్ల అయితే అమౌంట్ అయితే అసలు ఏం రాదు. ఓన్లీ సబ్స్క్రైబర్స్ అయితే డైలీ మనం పెట్టేటప్పుడల్లా ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ అయినా వస్తారు. షార్ట్స్ వల్ల 1000 సబ్స్క్రైబర్స్ ఈజీగా అయిపోతుంది. కానీ 4000 అవర్స్ అయితే చాలా కష్టం అండి, చాలా టైం పడుతుంది. షార్ట్స్ పెడుతున్నారు కదా, వాళ్ళందరికీ సబ్స్క్రైబర్స్ కోసమే వాళ్ళు షార్ట్స్ ఎక్కువగా పెడుతున్నారండి. మనం ఏంటంటే లాంగ్ లాంగ్ వీడియోస్ చేస్తే షార్ట్స్ కూడా పెడితే బాగుంటుందని నా ఒపీనియను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా మన వెనకాల ఉన్న వాళ్ళు ఏమనుకున్నా నాకు పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ పెట్టండి. అమౌంట్ అయితే అంత తొందరగా అయితే రాదండి, ఇది మాత్రం చెప్తున్నాను. నాకైతే దగ్గరకు వచ్చి వాచ్ టైం మళ్ళీ ఆగిపోయిందండి. 1 ఇయర్ అయిపోయింది, అందువల్ల ఆగిపోయింది. కొద్ది రోజులు అయితే ఇంట్రెస్ట్ వీడియోస్ అయితే పెట్టానండి. పెద్ద అబ్బాయిని ఒకసారి తీసుకురావాలి, చిన్న అబ్బాయిని ఒకసారి తీసుకురావాలి, లంచ్ బాక్స్ ఒకసారి ఇవ్వాలి, అవన్నీ చేసి చేసి చిరాకు వచ్చి ఇంక వీడియోస్ పెట్టడం మానేశాను. లేకుంటే ఈజీగా నా 4000 అవర్స్ అయితే అయిపోయేది. మళ్ళీ 1 ఇయర్ అయిపోయిందండి, మళ్ళీ మొదటికే వచ్చింది. సర్లే అని ఈసారి అయితే ఇంట్రెస్ట్ పెడదామని ఫిక్స్ అయ్యాను. చూద్దాం ఇందులో ఎంతవరకు సక్సెస్ అవ్వగలం అనేది చూస్తా. నేనైతే ఒక 6 మంత్స్ ఇంట్రెస్ట్గా వీడియోస్ పెడదామని ఫిక్స్ అయ్యానండి. చూడాలి ఎంతవరకు అవుతుందా లేదా అని. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఆలోచించుకొని అయితే పెట్టుకోండి. ఇందులో అమౌంట్ అయితే మాత్రం అంత ఈజీగా రాదండి. ఇన్స్టాగ్రామ్లో గట్టా రీల్స్ చేసే వాళ్ళు అయితే ఈజీగా సక్సెస్ అవ్వగలరు. కొంచెం టైం పడుతుంది. మీరు చెయ్యాలి అనుకుంటే ఫేస్ కూడా చూపించండి. ఫేస్ చూపిస్తే మాత్రం ఈజీగా సక్సెస్ అవ్వచ్చు అని నా ఒపీనియను. నేనైతే ఇన్ని రోజులు ఫేస్ అయితే చూపించలేదు. ఈ మధ్య ఒక 3-4 వీడియోస్కి అయితే వీడియో ముందుకు వచ్చి మాట్లాడుతున్నానండి. సక్సెస్ అయితే బెటరే అండి. బయటికి వెళ్ళి పని చేసే బదులు కొంచెం ఇంట్రెస్ట్గా వీడియోస్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
నేను చేసినట్లయితే మీరు మధ్యలో ఆపేయకండి, కంటిన్యూ చేయండి. మనకి ఏదో ఒక రోజు ఒక్క వీడియో అయినా వైరల్ అవుతుంది. దానివల్ల వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోతుందండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే షార్ట్స్ వల్ల 4000 అవర్స్ అయితే అవ్వదండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఆలోచించి పెట్టండి. ఇందులోకి వచ్చాక అటు వెళ్ళలేము ఇటు రాలేము, అలా అయిపోతుంది మన పరిస్థితి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.